Welcome to Star nine News.
Machavaram మండలం తురకపాలెం గ్రామంలో గురజాల నియోజకవర్గం ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. జింకలపాలెం నందు గ్రామంలో వేచి ఉన్న ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి గురజాల నియోజకవర్గ అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి యరపతినేని, నరసరావుపేట ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయల్ని గెలిపించాలని ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎన్నికల ప్రచారంలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని ప్రజలందరినీ కోరడం జరిగింది.
తురకపాలెం గ్రామ సోదరి సోదరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ సందర్భంగా ఈ గ్రామం రావటం జరిగింది. ఎన్డీఏ అభ్యర్థి, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు పోటీ చేస్తున్నటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారు మీకు చాలా విషయాలు వివరించారు. ఈ గ్రామం నాకు కొత్త కాదు. యరపతినేని శ్రీనివాసరావు చేసినటువంటి అభివృద్ధి నా హయాంలో కూడా పార్టీ రైతం కూడా ఈ గ్రామంలో ఉండే గుడిసెలన్నింటినీ కూడా ఇందిరమ్మ గృహ నిర్మాణాలు నా హయాంలో జరిగిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. తప్పనిసరి కూడా ఈ గ్రామం అభివృద్ధి చెందాల. ఇప్పటి వరకు కూడా శ్రీనివాసరావు గారు చాలా విషయాలు వివరించారు. ఈ గ్రామంలో జరిగినటువంటి అరాచకాలు, ఈ గ్రామంలో జరిగినటువంటి అకృత్యాలు, ఏ విధంగా ఈ గ్రామస్తులు బాధపడ్డారో, భవిష్యత్తులో మన పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీకు అండగుంటామని కూడా మీ అందరికీ వాగ్దానం చేయటం జరిగింది. అంతేకాకుండా కూడా అనేకమైన కార్యక్రమాలు.
నిధులు ఇస్తాం. మసీదులో పనిచేసే ఇమాం మౌలాలకు జీతాలు కూడా మనం గతంలో ఇచ్చాం, వీళ్ళు తీసేశారు, మళ్ళా మనం బాగానే ఇస్తాం. వ్యవసాయానికి సంబంధించిన డొంక రోడ్లు అవి కూడా మార్కెట్ యార్డ్ ద్వారా ఇస్తాం. ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు కూడా అవ్వలేదు, మనం వచ్చినా ఇస్తాం. అదేవిధంగా దూరం పథకంలో లక్ష రూపాయలు కూడా ఇస్తాం. అదేవిధంగా మురికి కాలువల సమస్య ఉంది, అదేవిధంగా వీధి దీపాల సమస్య ఉంది, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, అన్ని సమస్యలే ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి ఒకటి మార్గం ఈ పసుపు సైనికులు, జన సైనికులు కలిసి పనిచేయండి. ఈ మూడు రోజుల్లో మీరు బాగా పనిచేసి మంచి మెజార్టీ మన గ్రామంలో తీసుకొస్తే ఈ గ్రామాన్ని ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ చేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మూడు రోజులు మీరు కష్టపడితే మన ప్రభుత్వం వస్తుంది.
ఐదు సంవత్సరాలు మనం బ్రహ్మాండంగా పనులు చేయించుకుంటాం, గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ మన గుర్తు సైకిల్ వేమవరం చెన్నైపాలెం రైలు గడ్డ మూడు ఊళ్ళు వెళ్ళాలి, గంట టైం ఉంది. అందుకనే మీరు అందరూ బాగా పనిచేయండి. రేపు గెలిచిన తర్వాత మొట్టమొదటి తురకపాలెం వస్తాం గ్రామానికి అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మంచి మెజార్టీ తేవాలి గ్రామాల్లో. మంచి మెజార్టీ యువత చాలా బాగున్నారు. యువతకి ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి కల్పిస్తాం, మీరు చెప్పినట్టు చేస్తాం. మా అక్కలు చెల్లెలు చూస్తున్నారు దూరంగా నుండి. అందరూ కూడా బ్రహ్మాండంగా అందరూ కూడా బాగా పనిచేయండి. మరలా మీకు పసుపు కుంకుమ కార్యక్రమం వస్తుంది, అందరికీ కూడా సీమంత కార్యక్రమం వస్తుంది, పెద్దలందరికీ షష్ఠి పూర్తి కార్యక్రమం వస్తుంది, అందరికీ ఇల్లు వస్తాయి, అందరికీ పెన్షన్లు కూడా వస్తాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ తురకపాలెం గ్రామం తెలుగుదేశం అడ్డాన్ని కూడా మీరు నిరూపించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ మాకు ప్రేరణ ఇవ్వడానికి మీరు అనుమతి ఇవ్వాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై హింద్.